ఒకటి, సిగరెట్ కాల్చరాదు. భోజనం తర్వాత కాల్చే ఒక్క సిగరెట్టు పది సిగరెట్లతో సమానం. ఫలితంగా క్యాన్సర్ లాంటి జబ్బుల బారిన పడే అవకాశాలు పదింతలు అవుతాయి. రెండు, టీ త్రాగరాదు. భోజనం తర్వాత త్రాగే టీ వల్ల పెద్ద మొత్తంలో యాసిడ్ రిలీజ్ అయ్యి ఆహారం జీర్ణం అవ్వడం కష్టతరం అవుతుంది. మూడు, బెల్ట్ లూజ్ చేయకూడదు. బెల్ట్ లూజ్ చేస్తే ఎక్కడైనా ఆహారం ఇరుక్కుని సరిగ్గా అరగకపోయే అవకాశం ఉంది. నాలుగు, పళ్ళు తినకూడదు. భోజనం తర్వాత పళ్ళు తింటే కడుపు మొత్తం గాలితో నిండిపోతుంది. ఒకవేళ తినాలనిపిస్తే భోజనానికి ఒక గంట ముందు కానీ తర్వాత కానీ తినడం మంచిది. ఐదు, భోజనం చేసిన వెంటనే నిద్రపోకూడదు. నిద్రిస్తే ఆహారం సరిగ్గా జీర్ణం అవ్వక గ్యాస్ట్రిక్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ నిద్ర ఆపుకోలేకపోతే ఒక పది నిమిషాలు మాత్రమే కునుకు తీయండి.